Welcome to Waves Media Telugu. కృష్ణాజిల్లా ఉయ్యూరులో ఘనంగా ప్రారంభమైన వీరమ్మ తల్లి తిరునాళ్ల మహోత్సవం ఉయ్యూరు టౌన్ పోలీస్ స్టేషన్ నుండి ఆనవాయితీగా వస్తున్న సారే సమర్పించటం తొలిసారి దళిత దంపతులు సమర్పించటం గమనార్హం. టౌన్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్కు పెళ్లి కాకపోవడంతో ఆ అదృష్టం రైటర్ వెంకటరెడ్డి దంపతులకు దక్కింది. కులమతాలకు అతీతంగా వీరమ్మ తల్లికి వేలాదిగా భక్తులు మొక్కులు చెల్లించుకుంటారు. మెట్టినింటి నుండి అమ్మవారి విగ్రహాన్ని మంత్రి పార్థసారథి చేతుల మీదుగా బయటకు తీసుకురావడంతో తిరునాళ్ల మహోత్సవం ప్రారంభమైంది. ఉయ్యూరు పురవీధుల వెంబడి భక్తులు దర్శనమిస్తూ అమ్మవారు పుట్టింటికి చేరుకుంటారు. 15 రోజుల పాటు భక్తులకు దర్శనమిస్తారు. మంత్రి పార్థసారథి మాట్లాడుతూ కోరిన కోరికలు తీర్చే తల్లి వీరమ్మ తల్లి అంటూ కొనియాడారు. రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చిన భక్తులు అమ్మవారికి మొక్కులు చెల్లించుకుంటారు. అమ్మవారి దయతో ఈ ప్రాంత ప్రజలు సంతోషంగా జీవిస్తున్నారు. పారుపూడి వంశస్థులు ఈ జాతర నిర్వహిస్తారు. ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా త్వరలోనే ఆలయ కమిటీతో మాట్లాడి అభివృద్ధి జరగటానికి ప్రభుత్వం సహకరిస్తుందని తెలియజేశారు.
దింపాలి, మీరు దింపాలి, అయినా సరే దింపాలి.
ఉయ్యూరు ప్రాంత ప్రజల ఇలవేల్పోయినటువంటి వీరమ్మ తల్లి సంబరాలు ఈరోజు ప్రారంభమైనాయి. మరి కొన్ని దశాబ్దాల నుంచి ఈ చుట్టుపక్కల ప్రజలే కాకుండా రాష్ట్రం నలుమూలల నుంచి కూడా అమ్మవారిని దర్శించుకొని వారి కష్టాలు తీర్చమని, వారికి శుభం కలగజేయాలని అమ్మని వేడుకోవటం ఆనవాయితీగా వస్తున్న విషయం. అమ్మవారి మహిమ మూలంగా ఈ ప్రాంతంలోని ప్రజలందరూ కూడా సౌఖ్యంగా, ప్రశాంతంగా మరి వారి వారి కుటుంబాలు కూడా అభివృద్ధిలోకి వస్తున్న విషయం ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చూశారు. మరి ప్రతి సంవత్సరం కూడా ఈ భక్తుల నమ్మకంతో అమ్మవారి ఉత్సవాలు ఇంకా ఘనంగా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా అమ్మ పేరు మీద కోరుకుంటే అమ్మ నెరవేరుస్తుందనే ఒక నమ్మకంతో ప్రజలందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. మరి ఈ అమ్మవారి దేవాలయాన్ని కూడా అభివృద్ధి చేయటానికి మా వంతు మేము కృషి చేస్తామని చెప్పేసి కూడా మనం చేస్తాను. అమ్మవారి దయతో ప్రజలందరూ కూడా చల్లగా ఉండాలని, మరి పాడి పంటలు అభివృద్ధి చెందాలని, మరి పిల్లలందరికీ కూడా బాగా చదువులు వచ్చి మంచి ఉద్యోగాలు వచ్చి అందరూ మంచి ఆరోగ్యంతో ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.